Hello everyone, welcome back to Chinnucherryofficial. ఈరోజు అయితే సింపుల్గా అయితే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కదండి. చిన్న లాగ్ అయితే తీసాను. ఎప్పుడు కుకింగ్ వీడియోస్ పెడుతూ ఉంటే మీకు కూడా బోర్ కొడుతుంది, అలానే నా ఇవి కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే జస్ట్ సింపుల్గా శ్రావణ మాసంలో ఫస్ట్ వారం అయితే ఎలా చేశారో మా మమ్మీ పూజ ఏంటన్నది చిన్న మినీ షార్ట్ అయితే కూడా అప్లోడ్ చేశానండి. అలానే లాంగ్ కూడా అయితే అప్లోడ్ చేస్తాను కాబట్టి చిన్నగా అయితే క్యాప్చర్ అయితే చేశాను. ఎక్కువ లెంత్ ఉండకుండా షార్ట్ అండ్ స్వీట్గా ఉండేలాగా అయితే తీసాను. ఎవరికి బోర్ కొట్టకుండా ఉంటుంది కదండి, లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశానండి. ప్రిపేర్ చేస్తే అంటే ఎక్కువ సింపుల్గా చేసుకున్నామండి ఈ ఫస్ట్ వారం అయితే. నెక్స్ట్ వారం నుంచి అయితే ఎక్కువ చేసుకుంటామండి. ఎలాగైనా నెక్స్ట్ వారం అయితే వరలక్ష్మి వ్రతం కాబట్టి చేసుకుంటాం కాబట్టి అది కూడా ఒక లాగ్ అయితే తీసాను. ఈ ఫోర్ వీక్స్ అయితే ఒక్కొక్క వీక్ అయితే ఒక్కొక్క లాగ్ అయితే పెడదామని డిసైడ్ అయ్యి ఇలా షార్ట్గా అయితే లాగ్ అయితే తీసానండి. అదే ప్రసాదాలు చేసుకున్న తర్వాత పూజ కూడా చేసుకుంటాం కాబట్టి సింపుల్గా. ఫస్ట్ అయితే మా మమ్మీ సీరన్నం అయితే ప్రిపేర్ చేసేసారండి. సీరన్నం ప్రాసెస్ అయితే చూసారా, ఫుల్గా అయితే తీసాను. ఎవరికన్నా అర్థం కాకపోతే గిని నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సీరన్నం కూడా ఒక స్పెషల్గా ఒక లాగ్ అయితే తీసి అప్లోడ్ చేస్తాను కుకింగ్ వీడియో. అలానే పానకం కూడా రెడీ చేశారండి. ఓన్లీ దేవుడికి నైవేద్యం పెట్టడం కోసం అయితే చేసామండి. అలానే చలివిడి వడపప్పు కూడా పెట్టాలి కదండి కన్ఫామ్గా. మనం ఏ ప్రసాదం చేసినా చెయ్యకపోయినా అయితే చడి చలివిడి వడపప్పు పానకం అయితే నైవేద్యం కింద పెట్టుకోవాలండి. ఇది మాత్రం పెట్టుకుంటే సరిపోతుందండి ప్రసాదాలు చేయలేకపోతే గిని. ఇలా చేసుకున్న తర్వాత శనగలు అయితే నార్మల్గా పెడతారు కదండి, ఓన్లీ నానబెట్టినవి అయితే మా దగ్గర అవి లేవు కాబట్టి కబోలీ శనగలు అయితే ఉన్నాయండి. అవి అయితే దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాము. మా చెట్టునైతే రోజెస్ కాసాయండి, అవి అయితే దేవుడికి అయితే పెట్టాను. చిన్నగా అయితే చేసుకున్నామండి. ఇలా సింపుల్గా అయితే చూడండి మా మా దేవుణ్ణి అయితే చూసారండి, చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. ఇంతకీ మీరు చేసుకున్నారా లేదో, చేసుకుంటే గిన్నె నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరేమేం ప్రసాదాలు చేసుకున్నారో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా సింపుల్ అండ్ స్వీట్గా అయితే మేము చిన్నగా చేసుకున్నామండి, సింపుల్గా అయితే అంతేనండి. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.